పిల్లలు వెలగాలని కోరుకుంటూ మేడిపల్లి సత్యం గారు గౌరవనీయులు శాసనసభ్యులు వారిని మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తుంది.
బానిసత్వానికి వ్యతిరేకంగా వెట్టి చాకిరి విముక్తి కోసం జీవితాంతం పోరాడిన చాకలి ఐలమ్మకు ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు కొదురుపాక గ్రామంలో స్వర్గీయ శ్రీమతి జోగిన్పల్లి లక్ష్మి గారు, అదేవిధంగా కేశవరావు గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి తాత అమ్మమ్మ జ్ఞాపకార్థం వారు ఇక్కడ చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు ఈ గ్రామానికి వచ్చి ఆ సెంటిమెంట్ తోటి ఈ గ్రామానికి ఏదన్నా చేయాలని చెప్పి తలచి ఈ గ్రామంలో ఒక అద్భుతమైన స్కూల్ నిర్మించినందుకు ఈ చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యునిగా మీ అందరి తరపున, ఈ గ్రామం తరపున మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా రామన్న. అదేవిధంగా మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విద్యా వ్యవస్థ చాలా ధ్వంసమై ఉండే. గత 10 సంవత్సరాలు కూడా అనుకున్నంత కాకపోయినప్పటికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వయంగా విద్యాశాఖను తనే మానిటర్ చేస్తూ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం కొలుదీరిన కొద్ది రోజులకే రాష్ట్రంలో ఖాళీలున్నటువంటి 11,000 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టి ఎగ్జామ్ కూడా